హాయ్ వీవర్స్, guthi vankaya కూర టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫ్రెష్గా ఉండే వంకాయలను అయితే తీసుకోండి. బాగా తాజాగా ఉండే వంకాయలు, మరీ పెద్దగా లేకోకుండా కొంచెం మీడియంగా బాగా ఫ్రెష్గా ఉండేవి, పుచ్చులు లేకోకుండా తీసుకోవాలన్నమాట. వీటిని అయితే ఇప్పుడు కట్ చేసి సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి, లేదంటే వంకాయలు కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. వంకాయలు అన్నింటినీ ఇలా కట్ చేసుకోవాలి. లోపల పురుగులు ఉన్నాయో లేవో, పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకొని మంచిగా ఉండేవి మాత్రమే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలన్నమాట. ఇలా వంకాయలన్నింటినీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఇంచ్ అల్లం ముక్కని, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఒలిచి రెడీగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక మూడు టమోటోల్ని ఇంకా ఒక ఉల్లిపాయని కూడా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్ తీసుకొని అందులోకి లవంగాలు, ఇంకా ఒక దాల్చిన చెక్క, కొంచెం సోంపు వేసుకోవాలి. వంకాయలన్నిటినీ ఇలా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాక వాటిని అయితే ఒక పెనం తీసుకొని కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ వంకాయలన్నింటినీ కట్ చేసుకున్నాము, సాల్ట్ వాటర్లో వేసేసుకున్నాము. ఇది చూసారు కదా, మంచి వంకాయలని కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లో కొంచెం పసుపు వేసుకొని మూడు టమోటోల్ని కట్ చేసి వేసుకుంటున్నాము. ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకుంటున్నాము. తర్వాత ఒక ఇంచ్ అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకుంటున్నాము. ఆ తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నాము. కొంచెం సోంపుని, ఒక రెండు లవంగాల్ని, ఇంకా ఒక చిన్న దాల్చిన ముక్కని కూడా వేసుకుంటున్నాము. ఇవన్నీ వేసుకున్నాక చింతపండునైతే ఒక లెమన్ సైజ్ అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని చింతపండు గుజ్జును కూడా ఇందులోకి వేసుకుంటున్నాము. దీనివల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ కారాన్ని, ఒకటిన్నర టీ స్పూన్ ధనియాల పొడిని, తగినంత రాళ్ళు ఉప్పును కూడా వేసేసి వీటినన్నిటిని మిక్సీ జార్లో వేసుకున్నాక ఇంకో పెనం పెట్టి అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీల్ని, ఇంకా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని కూడా వేసుకొని లో హీట్లో పెట్టి బాగా వేయించుకోవాలి. నువ్వులు పల్లీలు వేయడం వల్ల ఈ guthi vankaya కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తాయన్నమాట. నువ్వుల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది బోన్ హెల్త్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడైతే ఇంకో పెనం తీసుకొని పెనాన్ని వే వేడి చేసి నూనె వేయకూడదు, అలానే డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే పొడిగా వేయించుకోవాలి. ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను అయితే వేసుకొని తక్కువ మంటలో అంటే లో హీట్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని, మిక్సీ జార్లో ఆల్రెడీ మనం అన్ని ఇంగ్రీడియంట్స్ని తీసుకున్నాం కదా, వాటితో పాటు ఈ నువ్వుల్ని ఇంకా వేరుశనగ గింజల్ని కూడా వేసేసి పేస్ట్లా చేసేసుకోవాలన్నమాట. ఇవి రెండు వేయడం వల్ల guthi vankaya కూర చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడైతే నువ్వులను వేయించేసాము, పల్లీలు కూడా వేగిపోయాయి కదా. సో చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసేసుకుంటాము. ఇంకో పెనం తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులోకి మనం ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే ఇందులోకి వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకున్నామంటే వంకాయలు కూడా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఫ్లిప్ చేసుకుంటూ అంటే గరటతో తిప్పుకుంటూ వంకాయలు అన్ని సైడ్స్ బాగా వేగేంత వరకు వేయించుకోవాలన్నమాట. మీడియం టు లో హీట్ మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ వంకాయలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక వెజల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడైతే వంకాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే ఒక వెజల్లోకి తీసేసుకుంటున్నాము. ఇప్పుడు ఇదే పెనంలోకి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కొంచెం వడియం వేసి అందులోకి కొన్ని కరివేపాకులను వేసుకొని మనం ఆల్రెడీ ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ చుట్టూ ఆయిల్ లీవ్ అయ్యేంత వరకు బాగా వేపుకోవాలి. పేస్ట్ బాగా ఫ్రై అయిందంటే సైడ్స్లో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట. అప్పుడు మనమైతే వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. వాటర్ బాగా తెల్లొచ్చేంత వరకు బాయిల్ చేయాలన్నమాట. వాటర్ బాగా తెల్లొచ్చాక అందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలన్నమాట. బాయిలింగ్ పాయింట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇక్కడ చూసారు కదా, బాగా తెల్లుతుంది, అంటే బాయిలింగ్ పాయింట్ వచ్చింది. ఇప్పుడైతే మనం వంకాయలని ఇందులోకి వేసేసి మూత పెట్టి ఉడికించుకుంటాము. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి వంకాయలు మరీ ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగానే ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టి ఉడికించారంటే తొందరగా మగ్గిపోతాయి. సో ఇదనమాట హెల్దీ అండ్ tasty guthi vankaya కూర. ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. రాగి ముద్దతో బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, చపాతీతో కూడా బాగుంటుంది అనమాట. వంకాయల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. Thank you for watching.